క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. సర్వజ్ఞానం అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. చురుగ్గా ఉండే చిన్న బిడ్డలను ప్రశ్నలు అడిగితే సమాధానం వెంటనే చెప్పేయగలరు. సమాధానం సరైనదా లేదా అనే ఆలోచన వారికి ఉండదు. కానీ వారి ఉద్దేశం నాకన్నీ తెలుసు. వాస్తవానికి చిన్న బిడ్డల కంటే పెద్దవారికే బాగా తెలుసు. తరచూ మన దగ్గర జవాబుల కంటే ప్రశ్నలే ఎక్కువగా ఉంటాయి. అనేకసార్లు మనకు ప్రతి విషయం తెలియకపోయినా అన్నీ ఎరిగిన దేవునికి సమస్తము తెలుసు అన్నది మర్చిపోయి జీవితమంతా ఎందుకు, ఎప్పుడు, ఎలాగా అన్న వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాము. అన్నీ ఆవరించి మన అంతరంగాన్నంతా ఎరిగే దేవుని సర్వజ్ఞానాన్ని గూర్చిన సంగతులను కీర్తనాకారుడు కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 1-3 వచనాల్లో ఇలా అన్నాడు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలించి ఉన్నావు. నా చర్యలన్నింటినీ నీవు బాగా తెలుసుకుని ఉన్నావు. దేవుడు మనలను సంపూర్ణంగా ప్రేమిస్తున్నాడని, మనం ఈరోజు ఎదుర్కోబోయే వాటన్నిటిని గూర్చి ఆయనకు బాగా తెలుసని, జీవితంలో ప్రతి పరిస్థితిలో అత్యుత్తమైన రీతిలో ఎలా సహాయం చేయాలో ఆయనకు తెలుసని మనం గ్రహించినప్పుడు అది మనకు ఎంతో ఆదరణ కలుగజేస్తుంది. పరిమితమైన మన జ్ఞానం కంటే అపరిమితమైన జ్ఞానం కలిగిన వారిని ఎరిగినప్పుడే మన జీవితం ఆశీర్వాదకరమవుతుంది. సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వజ్ఞాని అయిన దేవుని హస్తాల్లో మనం ఉంటేనే మన జీవితం ధన్యకరమవుతుంది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.